నా పేరు జ్యోతి అండి కట్లేశ్వర్ మండలం ఇది వల్ల గ్రామం అయితే మాకున్న ఆర్థిక సంస్థను బట్టి నేను ఒకే చెప్తున్నాను నేను ఒక వచ్చానండి నలుగురు ముగ్గురు ఉంటారు అందరి ఇప్పుడు తీసుకొచ్చి పెట్టారండి ఎక్కడైతే నలుగురు ముగ్గురు లేరు ఒక్కరు దాన్ని చేయాలి పని అలాగే చేయించుకుంటున్నారు అయితే సరిగ్గా తిండి పెట్టడం లేదు అలాగే సరిగ్గా జీతం ఇవ్వడం లేదు ఇంటికి చేసుకోవడం లేదు అలాగే నేను వచ్చిన దగ్గర నుంచి పని ఎక్కువైపోయి నాకు అసలే ఒంట్లో బాగుంటలేదు ఆవేశం వచ్చి గుడ్లు ఆగేసి ఎన్ను మోకుతాయి ఎంతో బాధపడుతున్నారు హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్యాబ్లెట్లు ఇవ్వమంటే అస్సలు పట్టించుకో అసలు ఏమి ఇవ్వరు అలాగే చేద్దాం పన్ను నువ్వు అనేసి అంటున్నారు పంపించమంటే పంపించాలంటున్నారు నేనైతే చాలా బలవంత అయిపోయి నేను మించుకోలేని పరిస్థితులు ఉన్నట్టున్నాను అలాగే చేస్తున్నాను ఏం చేయాలో తెలియక నేను వీడియో పెడుతున్నాను దయచేసి వీడియో చూసిన పెద్దలు అధికారులు స్పందించి నన్ను నరపు నుంచి నన్ను తప్పించి నన్ను బిడ్డల దగ్గర బాధ దగ్గరికి నన్ను చేర్చు నన్ను చేర్చు చే ఇంటికి చేర్చు చాలా అలా చాలా నీరసం వచ్చేసి చాలా చాలా బాధపడుతున్నాను నేను అసలు చూడటం లేదు తీసుకొచ్చినట్టు కూడా పట్టించుకోవడం లేదు ఇక్కడ ఉండలేక ఇంటికి రాలేక ఏం చేయలేదు తెలియక చావుకి బ్రతికి మధ్యలో ఉన్నాను దయచేసి వీడియో చూసి పెద్దలందరూ సహకరించి సహాయం చేసి ఆదుకుంటే ప్లీజ్ ఈ విడి చేసిన తర్వాత నేను ఎలా ఉంటాను ఏంటో నాకే తెలీదు చాలా భయం ఇంకా ఉంటుంది ఇక్కడ అసలు రెండు రోజులు కూడా అన్నం పెట్టకొకసారి చల్ల చాలా వేదన దయచేసి సహాయం చేసి నన్ను ఆదుకోండి ప్లీజ్ నేను ఇంటికి తీసుకెళ్ళండి నా బిడ్డల దగ్గరికి సహాయం చేయండి పెద్దలా కూడా ఒకరు సహాయం చేయండి